Praise Lord brother and sisters. ఈరోజు నీతి వాక్యం, ఒక స్త్రీ ఫంక్షన్కి వెళ్ళాలని అలంకరించుకుని బయటికి వెళ్ళినప్పుడు తన ఫంక్షన్ చూసుకుని వస్తుండగా తన చెవులి పడిపోతుంది. అది ఎక్కడ పడిపోయిందో ఆమెకు తెలియక ఎక్కడెక్కడో తను వెళ్ళిన ఫంక్షన్కి దారంపడ అంతా వెతుక్కుంటూ వచ్చి ఇంట్లోనికి వస్తుంది. సరే, ఇంటికాడ రెడీ అయ్యి వెళ్ళాను కదా, ఇంట్లో ఏమైనా పడిపోయిందేమో అనుకుని ఆలోచించుకొని తను చీపురు తీసుకొని జాగ్రత్తగా ఇల్లంతా ఊడ్చినప్పుడు తను పోగొట్టుకున్న వస్తువు దొరుకుతుంది. అదేవిధంగా దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. దిగులుతో, వేదనతో, నిరాశతో ఉన్నావా మిత్రమా? బాధపడకు. నువ్వు ఎక్కడెక్కడో వెతుకి, ఎక్కడెక్కడో వెళ్ళి, ఎక్కడెక్కడో ప్రదేశాలకు వెళ్ళి నీ మనశ్శాంతిని కోల్పోయి, నీ ఆనందాన్ని కోల్పోయి బాధలో మిగిలిపోయావా? ఒక్కసారి యేసుప్రభువా సెలవిస్తున్నారు, అడుగుడి మీకు ఇయ్యబడును అని. నువ్వేదైతే కావాలని అనుకుంటున్నావో దేవుని యొద్దకు వచ్చి మనస్ఫూర్తిగా నువ్వు అడిగితే అది నువ్వు పొందుకుంటావు. కాబట్టి నీకు లోకంలో దొరకనిది దేవుని యొక్క దేవుని పాదాల యొద్ద సిద్ధంగా ఉన్నది. నువ్వు అడగడానికి సిద్ధపడితే దేవుడు నీకు సంతోషాన్ని ఇవ్వడానికి ఎదురు చూస్తున్నాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.